30వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 131వ అధ్యాయము 2వ వచనము. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. సహోదరి సహోదరులారా, మనకున్న సమస్యలను బట్టి భయము, రేపు ఏం జరుగుతుందో అనే ఆందోళన, కలవరము, ఇంకా ఎన్నో ఆలోచనలతో మనము బాధపడుతూ భయపడుతూ ఉంటాము. మన హృదయాలలో నెమ్మది ఉండదు. దావీదు అంటున్నాడు, నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను అని. కలవరపడే పరిస్థితులు మనకు ఉన్నప్పటికీ మనము నిమ్మలముగా ఎప్పుడు ఉండగలము అంటే ప్రభువుని సంపూర్ణంగా నమ్మగలిగినప్పుడే. ఎటువంటి సమస్య నుండైనా అద్భుతంగా విడిపించే దేవుడు మన ప్రభువు. ప్రభువునకు అసాధ్యమైనది ఏదీ లేదు. సమస్యకు పరిష్కారము ఉంది అంటే మనము బాధపడము, భయపడము, నెమ్మదిని కలిగి ఉంటాము. ఎటువంటి సమస్య ఉన్నా పరిష్కారము మన ప్రభువే. సమస్తమును ప్రభు ఆధీనంలో ఉంది. కాబట్టి మనము దేనికి భయపడి కృంగిపోయి మనశ్శాంతిని పోగొట్టుకోకూడదు. కానీ ప్రభుపై హృదయపూర్వకముగా నమ్మకాన్ని ఉంచి నిమ్మలముగా ఉండాలి. ప్రభు నాకు తోడుగా ఉన్నాడు, అన్ని ప్రభువే చూసుకుంటాడు అని మనల్ని మనము సముదాయించుకోవాలి. ప్రభు మన పరలోకపు తండ్రి అయి ఉన్నాడు, ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. కాబట్టి మనము ప్రభువుని హృదయపూర్వకముగా విశ్వసించినప్పుడు గొప్ప నెమ్మదిని మనం కలిగి ఉంటాము. ప్రార్థన. పరిశుద్ధుడు వగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. ఒక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఈ లోకంలో మాకు కలిగే శ్రమల వలన, పోరాటముల వలన భయపడి కలవరము చెంది మా మనశ్శాంతిని పోగొట్టుకునే వారముగా మేము ఉండకూడదు. కానీ మిమ్మల్ని సంపూర్ణముగా విశ్వసించి మిమ్మల్ని బట్టి ధైర్యంగా ఉండేవారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎటువంటి సమస్య నుండైనా మీరు అద్భుతంగా విడిపిస్తారు అనే నమ్మకాన్ని కలిగి ఉండాలి తండ్రి. మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. ఎటువంటి కలతకు, భయానికి, ఆందోళనకు చోటివ్వకుండా మీపైనే నమ్మకమును ఉంచి ప్రతి పరిస్థితిలోనూ నిమ్మలముగా ఉండేవారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.